హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome to my YouTube channel. Kakarikaya fry. Kakarikaya fry కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు. నేనైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను.
వాటిని
సన్నగా రౌండ్గా కట్ చేశాను. కొంతమంది పిక్కలు తీస్తుంటారు, నేనైతే పిక్కలు తీయలేదు. పండినవి ముదిరినవి తీసాను, మిగిలినవి అలానే ఉంచాను. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి. కలిపేసి అలా అరగంట సేపు మూత పెట్టి అవి ఉంచాలి. అరగంట తర్వాత మూత తీసి వాటిలో ఉన్న వాటర్ని మొత్తం పిండుకోవాలి. వాటిని పిండి ఒక ప్లేట్లో వేయాలి. దాని నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది, చేదు కూడా పోతుంది. ఫ్రై చేయడానికి బాగుంటుంది. వాటర్ ఎలా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ అంటే కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రై చేయడానికి.
ఆయిల్
వేడయ్యాక దాంట్లో వేసుకోవాలి కాకరకాయ ముక్కలు. వాటిని కలపాలి. ఇలా ఫ అలా కలుపుతూ ఉండాలి, మూత పెట్టకూడదు. మూత పెడితే మెత్తగా అయిపోతాయి. అందువల్ల అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. Medium flame, low flame adjust చేసుకుంటూ అలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆవాలు, జీలకర్ర వేయాలి. కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసి వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత పెద్ద ఉల్లిపాయ నేనైతే ఒకటి తీసుకున్నాను, మీరు చిన్న చిన్నవి అయితే మూడు తీసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు దానిలో కాకరకాయ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకునేవి మళ్ళీ వేసి దానిలో కలపాలి. రుచికి సరిపడేంత సాల్ట్ వేయాలి. ముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేయాలి. కొద్దిగా కారం, ధనియాల పొడి వేసి మొత్తం కలపాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నిమ్మరసం ఒక హాఫ్ తీసుకొని హాఫ్ నిమ్మరసం పిండుకుంటే చాలు.
కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you so much.